బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం కానుంది. ఈ నెల 30న ఉదయం 10 గంటలకు శాసనసభ సమావేశం ఉంటుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించేందుకు గాను తెలంగాణ అసెంబ్లీ సమావేశం కానుంది. ఈ మేరకు సంతాప తీర్మానాన్ని సభ ఆమోదించనుంది. తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం కానుంది. ఈ నెల 30న ఉదయం 10 గంటలకు శాసనసభ సమావేశం ఉంటుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించేందుకు గాను తెలంగాణ అసెంబ్లీ సమావేశం కానుంది. ఈ మేరకు సంతాప తీర్మానాన్ని సభ ఆమోదించనుంది. తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం కానుంది. ఈ నెల 30న ఉదయం 10 గంటలకు శాసనసభ సమావేశం ఉంటుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించేందుకు గాను తెలంగాణ అసెంబ్లీ సమావేశం కానుంది. ఈ మేరకు సంతాప తీర్మానాన్ని సభ ఆమోదించనుంది.